చాలామంది ఈ కాలంలో దొరికేటటువంటి ఈ నేరేడు పండ్లను తింటూ ఉంటారు, తీయగా ఉంటుందని, కమ్మగా ఉంటుందని. సో తినేసి ఏం చేస్తారంటే ఆ యొక్క గింజలను బయట పడేస్తూ ఉంటారు. ఎందుకంటే గింజలను తినడం అనేది ఎవరికి కూడా సాధ్యం కాదు. కానీ ఈ నేరేడు పండ్ల కంటే ఈ లోపల ఉండేటటువంటి గింజలే అధికంగా ఆయుర్వేద ప్రయోజనాలు కలిగి ఉండడం అనేది జరిగింది. ఈ యొక్క గింజలకు ఆయుర్వేదంలో ప్రత్యేక ఒక హోదా అనేది కూడా ఉండడం జరిగింది. అంటే చాలా రకాల వ్యాధుల్లో ఈ యొక్క నేరేడు గింజలనే ఉపయోగించడం అనేది జరుగుతుంది. మీరు పండ్లను తినేసి, నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇక్కడ నేను పండ్లను తినడం లేదు, ఒత్తేస్తున్నాను. అంటే ఈ పండ్లు ఏవైతే ఉన్నాయో, అంటే పండ్లకు ఉండేటటువంటి ఏదైతే గుజ్జు ఉందో ఆ గుజ్జుతోటి వేరే వీడియో నేను చేసి చూపిస్తాను. అంటే ఆ గుజ్జును ఒక వైన్ లాగా నేను మీకు తయారు చేసి చూపిస్తాను, ఎలా వాడాలి, ఏ వ్యాధులు అనేది. ఇక నేను మీకు ఇక్కడ గింజలకు సంబంధించి ఆ యొక్క ఉపయోగాలు చెప్తున్నాను కాబట్టి ఇక్కడ నేను మీకు తీసి చూపిస్తున్నాను. ఇలా ఆ యొక్క లోపలి గింజలను తీసి ఈ గింజలను ఎండలో బాగా ఎండబెట్టాక అవి ఎండిపోతాయి. తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి మంచి ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోండి. ఇక ఈ గింజల పౌడర్ను రోజు ఒక పావు టీ స్పూన్ మోతాదు ఒక గ్లాసు నీటిలో కలిపి త్రాగుతూ ఉంటే మధుమేహం తగ్గిపోతుంది. మరియు ఈ గింజల పొడిని మూత్రంలో రక్తం పడే వ్యాధి ఉన్నవారు సమానంగా, అంటే ఒక పావు టీ స్పూను ఈ నేరేడు గింజల పొడిని తీసుకుంటే పావు టీ స్పూను కడి చక్కెరను తీసుకొని రెండింటిని ఒక గ్లాసు నీళ్ళలో బాగా కలిపి రోజులో 2 పూటలు త్రాగినట్లయితే మూత్రంలో రక్తం పడే వ్యాధి తగ్గిపోతుంది. మరియు ఈ నేరేడు గింజల పొడిలో కాస్త నీరు చేర్చి పల్చటి లేపనంలా చేసి స్త్రీల యోని శుభ్రం చేస్తూ ఉంటే స్త్రీల యోని దుర్వాసన అనేది తగ్గిపోతుంది. మరియు ఎవరికైతే లూజ్ యోని సమస్య ఉంటుందో వారికి యోని అనేది టైట్గా గట్టిగా కావడం కూడా జరుగుతుంది. అంతేకాదు, అతిమూత్ర వ్యాధి ఉన్నవారు ఈ గింజల పొడి కాస్తంత తాటికలకండ వేసి, అంటే ఈ గింజల పొడి ఒక పావు టీ స్పూన్ మోతాదు తీసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ మోతాదు తాటి కలకండ వేసి నీరు మరియు పాలు పోసి టీ లాగా కాచి తయారు చేసి త్రాగినట్లయితే, అంటే టీ కాచుకున్నట్లుగా కాచి తాగినట్లయితే అతిమూత్ర వ్యాధి అనేది తగ్గిపోతుంది, మధుమేహం అదుపులోకి వస్తుంది. అయితే ఈ గింజల పొడిని నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఏవైతే వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధులు ఉన్నవారే కాదు, ఎటువంటి వ్యాధులు లేని వారు కూడా ఆ యొక్క మోతాదులో తీసుకోవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.